ఇరవై ఎనిమిది రెండు రెండు వేల పదిహేడవ తారీఖున దివాకర్ ట్రావెల్స్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్ల బస్సు ప్రమాదంలో జరిగిన దుర్ఘటనలో పదకొండు మంది చనిపోయారు. మిగిలిన ప్రయాణికులు హాస్పిటల్లో అత్యవసర వైద్యం అందుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయం. బస్సు ప్రమాద ఘటనలో జరిగిన బాధితుల్ని పరామర్శించాలనే సదుద్దేశంతో మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, సభ ప్రతిపక్ష నేత శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా పార్టీ జిల్లా అధ్యక్షులు kolusu parthasarathy గారు, ఇతర మా పార్టీ నాయకులు అందరూ కూడా మరి బాధితుల్ని పరామర్శించడం జరిగింది. బాధితులు చెప్పిన విషయాలను వింటూ దుర్ఘటనలో జరిగిన సంఘటనలపై అధికారుల నిర్లక్ష్యంపై మా నాయకుడు నిలదీయటం కూడా జరిగింది. బస్సు ప్రమాదం జరిగినప్పుడు సహజంగా ఏ ప్రయాణికుడికైనా కోపావేశాలు ఉండటం సహజం. అలాగే ప్రజల పక్షాన పోరాడే ప్రతిపక్ష నాయకుడు నిబంధనల మేరకు జరిగిన సంఘటనలపై అధికారులను ప్రశ్నిస్తే ఈ యొక్క ధృతరాష్ట్ర ప్రభుత్వం, బాధితులకు అండగా నిలవలసినటువంటి ప్రభుత్వం, బాధితులను పరామర్శించవలసినటువంటి ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులపై కేసులు పెట్టి వేధించటం, వారి నాయకులైనటువంటి జేసీ దివాకర్ రెడ్డి గారికి చెందినటువంటి దివాకర్ ట్రావెల్స్ యాజమాన్యాలని కాపాడాలనే సదుద్దేశం ప్రభుత్వం చేపట్టడం గర్హనీయం. సహజంగా ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రమాదం జరిగినప్పుడు బాధితులను పరామర్శించి వారికి స్వస్థత చేకూర్చి వారికి తగిన వైద్య సదుపాయాలు అందించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆ పరిస్థితిలో ఈ ప్రభుత్వం స్థానికంగా ఉండి రాకపోయినప్పటికీ కూడా హైదరాబాద్లో ఉన్నటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించి వారి యొక్క బాధలను స్వయంగా తెలుసుకొని జరిగిన సంఘటనల్ని పునరావృతం కాకూడదనే ఉద్దేశం చేత వారు అధికారుల్ని తగు జాగ్రత్తలు తీసుకోలేదని మందలించిన విషయాన్ని తప్పుడు ఆరోపణలతో మరి తప్పుడు కేసులు పెట్టి వేధించటం చాలా బాధాకరం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, ఎన్నో ప్రభుత్వాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ ఏ ప్రభుత్వాలైనా కూడా ప్రజల యొక్క మన్ననలు పొందాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి నాయకులపై కేసులు పెట్టి వేధించటం గత గతంలో అనేకమైనటువంటి ప్రభుత్వాలు చేసినటువంటి సంఘటనలు చాలా చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రజల పక్షాన పోరాడాలని చెప్పేసి అని, ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడి పోరాడుతుందని చెప్పని, ప్రభుత్వం పెట్టే కేసులకు వెరవక ప్రజల పక్షాన నిరంతరం పోరాడటానికి మా యొక్క నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మొక్కవని దీక్షతో ఎదుర్కొంటామని చెప్పేసి అని ఈ ఈ యొక్క నిరసన సందర్భంగా మా పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు vuyyuru రెవెన్యూ కార్యాలయం ముందు ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది.